అందరికీ నమస్కారం. ఈరోజు మనం టెట్లో ఉపయోగపడేటువంటి వర్ణ విభాగం గురించి కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాం. అవి ఏంటి అంటే, ఆంధ్ర వర్ణములు ఎన్ని? ఆంధ్ర వర్ణములు మూడు విధాలుగా విభజించవచ్చు అనమాట. అవి ఒకటి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు అసలు ఎన్ని అంటే అచ్చులు పదహారు. అచ్చులకు గల ఇతర పేర్లు ఏంటి అంటే వాటిని అచ్చులకు ఇతర గల పేర్లు ప్రాణములు, స్వరములు అని పేర్లు. హల్లుల పలుకుబడికి ప్రాణం వంటివి అగుట వలన ప్రాణములనియు, స్వతంత్రములైనటువంటి ఉచ్చారణ కలిగి ఉండడం వలన స్వరములు అని అచ్చులకు పేర్లు వచ్చినాయి అన్నమాట. అసలు ఈ అచ్చులు ఎన్ని రకాలు అంటే అచ్చులు రెండు రకాలు. ఒకటి హ్రస్వములు, రెండు దీర్ఘములు. హ్రస్వములు అంటే ఒక మాత్రా కాలంలో ఉచ్చరించబడేటువంటి అచ్చులను హ్రస్వములు అంటారు. హ్రస్వము అంటే పొట్టి అక్షరాలు అని కూడా ఇంకొక అర్థం ఉందన్నమాట. అంటే ఒక్క మాత్రా కాలంలో అంటే ఒక రెప్పపాటు కాలంలో పలికేవి హ్రస్వములు. అవి ఏంటి అంటే ఆ, ఈ, ఉ, రు ఇలా పలికేటువంటి వాటిని హ్రస్వములు అంటారు. దీర్ఘములు అంటే రెండు మాత్రా కాలంలో ఉచ్చరించబడేటువంటి అచ్చులను దీర్ఘములు అందరు. అంటే రెండు మాత్రా కాలంలో ఆ, ఈ, ఊ, రు ఇలా దీర్ఘం తీస్తూ పలికే వాటిని దీర్ఘములు అని అంటారనమాట. మరొక వీడియోలో మనం అసలు వక్రతములు అనగానేమి, వక్రములు అంటే ఏంటి, ప్లుతములు అంటే ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.